పుష్ప 2 బెనిఫిట్ షోకి జరిగిన రాద్ధాంతం అంతా ఇంత కాదు. అది అల్లు అర్జున్ను జైలు వరకు తీసుకెళ్లింది. ఈ విషయం తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఓ మహిళ చనిపోవడం బాధాకరమే అయినా దానికి బన్నీని బాధ్యుని చేయడం అనేది ఎవరూ ఒప్పుకోవడం లేదు. ఈ క్రమంలో ప్రభుత్వం నెక్స్ట్ రాబోయే సినిమాల బెనిఫిట్ షోస్ విషయంలో కొన్ని నిబంధనలు విధించిన సంగతి తెలిసిందే. దీంతో రాబోయే పాన్ ఇండియా మూవీస్కి స్పెషల్ ప్రీమియర్లు ఉంటాయా లేదా అనే అనుమానాలు ఇండస్ట్రీ వర్గాల్లో, ప్రేక్షకుల్లో ఉన్నాయి. ఈ లిస్టులో ముందు వచ్చేది గేమ్ చేంజర్. జనవరి 10 విడుదల తేదీలో ఎలాంటి మార్పు లేకుండా పోస్ట్ ప్రొడక్షన్ పనులు పక్కాగా జరుగుతున్నాయి. డిసెంబర్ 21న అమెరికాలో జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్తో గేమ్ చేంజర్ ప్రమోషన్స్ స్పీడ్ పెంచబోతున్నారు. అయితే ఇదిలా ఉంటే వరల్డ్ వైడ్గా ప్రీమియర్స్ ఓ రోజు ముందే అంటే జనవరి 9న ఉంటాయని అఫీషియల్ హ్యాండిల్స్లో అనౌన్స్ చేశారు మూవీ టీం. ఇప్పుడు ఇది కాస్త అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. సాధారణంగా యూఎస్ షెడ్యూల్ ప్రకారం అయితే ఏ సినిమాకైనా మనకన్నా డేట్ ఒక రోజు ముందే వస్తుంది. కానీ పోస్టర్లో వరల్డ్ వైడ్ అన్నారు కాబట్టి అన్ని చోట్ల అనే అర్థం వస్తుంది. మరి దానికి ప్రభుత్వాలు అనుమతిస్తాయా అంటే సాంకేతికంగా ఛాన్స్ ఉందని చెప్పాలి. ఎందుకంటే ముందు రోజు రాత్రి వేసే సెకండ్ షోను రెగ్యులర్ షోగా చూపించుకుంటే గవర్నమెంట్ నుంచి అభ్యంతరం ఉండదు. అలా కాకుండా అర్ధరాత్రి షో అయితే పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇలాంటి పరిస్థితుల్లో దిల్ రాజు ఎలాంటి వ్యూహం అనుసరిస్తారో చూడాలి. గేమ్ చేంజర్కున్న డిమాండ్ని బట్టి చూస్తే ప్రీమియర్లు వేయడం వలన సినిమాకు బెనిఫిట్గానే ఉంటుంది. కాకపోతే సంధ్యా 70mm ఉదంతం తర్వాత తెలంగాణ సర్కార్ సీరియస్గా ఉంది. పోలీస్ శాఖ సైతం అంత ఈజీగా పర్మిషన్లు, సెక్యూరిటీ ఇచ్చేలా లేదు. అసలే సంక్రాంతి సీజన్, వరుస సెలవులు, ముందుగా రిలీజ్ అయ్యే అడ్వాంటేజ్, ఇవన్నీ వాడుకోవాలంటే గేమ్ చేంజర్కు ప్రత్యేక వెసులుబాట్లు దక్కాలి. అప్పుడే ఈ సినిమా లెక్కల్లో అనుకున్న టార్గెట్ని రీచ్ అవుతుంది. ఇలా ఎటు చూసినా గేమ్ చేంజర్ దాటి వెళ్లాల్సిన అడ్డంకులు చాలానే కనిపిస్తున్నాయి. మరి మూవీ టీం ఏ విధంగా ప్లాన్ చేస్తుందో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.